వచ్చింది మిమ్మల్ని చూస్తే. కాబట్టి మనం ఎక్కడ కూడా నిరుత్సాహపడాల్సిన పని లేదు. కాబట్టి మందకృష్ణ మాదిగ గారి మీద ఎవరైనా సరే, ఎవరైనా సరే మందకృష్ణ మాదిగ గారి మీద అసభ్యకరమైనటువంటి దూషణలు కానీ ఎవరైనా కానీ మన సోదర కులస్తులు కానీ చేస్తూ ఉంటే మాత్రం మీరెవ్వరు కూడా చూస్తూ ఉండొద్దని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మనమేం వాళ్ళతో వివాదాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నిజమైనటువంటి అంబేద్కర్ వాదులు మాదిగలు మాత్రమే అని చెప్పేసి మనం నిరూపించగలగాలి. అది సిద్ధాంతపరంగానే చర్చిద్దాం. ఎవరు మనువాదులా, ఎవరు అంబేద్కర్ వాదులా అనేది సిద్ధాంతపరంగా చర్చిద్దాం. ఈ దేశంలో రాజ్యాంగం అమలయ్యి 50 ఏళ్ల నుండి ఉమ్మడి రిజర్వేషన్ ఫలాలు మొత్తం కూడా ఒకే కులం ఏకపక్షంగా అనుభవిస్తా ఉంది కదా. మరి ఏకపక్షంగా అనుభవిస్తా ఉండబడినటువంటి కులం మనకన్నా అభివృద్ధి చెందినటువంటి కులాలు బీసీలో ABCD వర్గీకరణ ఉంటే, ఎస్సీలో ABCD వర్గీకరణ ఉంటే తప్పేంటని చెప్పేసి మందకృష్ణ ప్రశ్నిస్తే,
మీటింగ్లో ఉండాలి.
మందకృష్ణ మాదిగ గారు దళితులను చీలుస్తున్నాడు, దళితుల మధ్య చిచ్చు పెడుతున్నాడు, పాలక వర్గాలకు తొత్తులుగా మారాడని చెప్పేసి ఈ మనువాదులు మందకృష్ణ మాదిగ గారిని ప్రశ్నిస్తున్నారు. మందకృష్ణ మాదిగ గారిని ప్రశ్నించే నైతిక హక్కు ఈ దేశంలో ఎవరికీ లేదు. ఎందుకంటే మందకృష్ణ మాదిగ గారు అంబేద్కర్ యొక్క భావజాలాన్ని, ఆయన సిద్ధాంత భావజాలాన్ని అందిపుచ్చుకొని ఏదైతే ఆ మహనీయుడు చెప్పాడో బోధించు, సమీకరించు, పోరాడు అనేటటువంటి నినాదాన్ని అందిపుచ్చుకొని, అలాగే డాక్టర్ బాబు జగ్జీవన్ గారు చెప్పినటువంటి హక్కుల కోసం భిక్షమెత్తకండి, పోరాడి సాధించండి అని చెప్పేసి మహనీయులు డాక్టర్ బాబు జగ్జీవన్ గారు ఏదైతే చెప్పారో వాళ్ళిద్దరి యొక్క ఆశయాలను అందిపుచ్చుకున్నటువంటి మందకృష్ణ మాదిగ గారు సామాజిక న్యాయం గురించి మాట్లాడుతుంటే మందకృష్ణ మాదిగ గారి మీద అవాకులు చవాకులు పేలుస్తున్నారు. ఎవరో ఐఆర్ఎస్ ఆఫీసర్ అంట, కనీస బుద్ధి జ్ఞానం కూడా లేకుండా ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు. ఇంకొకరు ఎవరో రకరకాల మీటింగ్లు పెడతారు, సోషల్ మీడియాలో రకరకాల ప్రచారాలు చేస్తారు. వాడు రాజేష్ మహాసేన కాదు, వాడు మాయసేన రాజేష్, వాడు మాయసేన రాజేష్. మందకృష్ణ మాదిగ గారిని విమర్శించే నైతిక హక్కు ఎవరికి లేదు అసలు. మందకృష్ణ మాదిగ గారు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఈ దళిత జాతి తలెత్తుకునేలా చేస్తాడే కానీ ఎప్పుడు కూడా తలదించుకునే ప్రయత్నం ఎప్పుడూ చేయడు. నా మాల జాతికి అన్యాయం జరిగినప్పుడు మందకృష్ణ మాదిగ గారు ఎన్నో సందర్భాల్లో అండగా ఉండబడినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఇదే కడప జిల్లాలో డాక్టర్ లచ్చన్ను చంపేస్తే, మరి డాక్టర్ లచ్చన్ను చంపేసినప్పుడు కూడా మందకృష్ణ అండగా ఉండి ఆ కుటుంబానికి న్యాయం చేశాడు కదా. మరి అప్పుడు ఎక్కడికి వెళ్ళారు మరి ఈ మాల నాయకులందరూ కూడా? మరి లక్ష్మీపేటలో 8 మంది మాలలు చంపేస్తే నా సోదర కులస్తులకు అన్యాయం జరిగిందని చెప్పేసి లక్ష్మీపేటలో మొట్టమొదటిగా వెళ్ళి హాస్పిటల్ నుంచి డెడ్ బాడీలు తీసుకొని పూడ్చేంత వరకు ఉండి ఆ బాధితులకు ధైర్యాన్ని చెప్పి అక్కడ న్యాయం చేసినటువంటి చరిత్ర మందకృష్ణ మాదిగ గారిదే కదా. మరి అప్పటికెక్కడికి వెళ్ళారు ఈ మాల నాయకులు? మరి అలాగే చీమకుర్తిలో మన మాల మహిళలు, ఇద్దరు మహిళలు రేప్ చేసి చంపేస్తే మరి ఆనాడు మందకృష్ణ మాదిగ గారు అదే చీమకుర్తిలో పడుకొని ఆ బాధిత మహిళలకు, ఆ బాధిత కుటుంబాలకు న్యాయం జరగాలని చెప్పేసి మరి ఆనాడు ఉద్యమం చేసింది కదా. మరి అప్పుడు ఎక్కడికి వెళ్ళారు ఈ మాల నాయకులు? అదే చుండూరులో 8 మంది చంపబడితే చుండూరులో కూడా మందకృష్ణ మాదిగ గారు 2-3 నెలలు పడుకొని బాధితుల పక్షాన మరి అండగా నిలబడ్డాడు కదా. మరి అప్పుడు ఎక్కడికి వెళ్ళారు ఈ మాల నాయకులు? శంకర్రావు అనేటటువంటి ఒక మాల మంత్రిని సబితా ఇంద్రారెడ్డికి సంబంధించినటువంటి వర్గీయులు బూతులు తిట్టి వెంటబడి కొడితే అక్కడ దళితులకు అవమానం జరిగిందని చెప్పి శంకర్రావు అనేటటువంటి మాల మంత్రి మీద దాడి జరిగితే దాడి జరిగిన ప్రాంతంలోనే శంకర్రావు గారి ఆత్మగౌరవ సభను నిర్వహించి ఆయనకు పాలాభిషేకం చేసి మరి ఆనాడు దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడిన చరిత్ర మందకృష్ణ మాదిగ గారిదే కదా. మరి అప్పుడు ఎక్కడికి వెళ్ళారు ఈ మాల నాయకులు? ఢిల్లీ కేంద్రంగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ను హరీష్ రావు చొక్కా పట్టుకొని లాక్కొని వస్తే ఒక మాల సోదర ఐఏఎస్ ఆఫీసర్ను మన హరీష్ రావు చేత క్షమాపణ చెప్పిన చరిత్ర మందకృష్ణ మాదిగ గారిదే కదా. మరి అప్పుడు ఎక్కడికి వెళ్ళారు ఈ మాల నాయకులు? కాబట్టి దయచేసి మాల ప్రజలారా, మందకృష్ణ మాదిగ గారు మాల ప్రజల్లో ఉండబడినటువంటి అభ్యుదయవాదులు కానీ అత్యంత సామాన్యమైనటువంటి మాల ప్రజలను కానీ ఉద్దేశించి ఎప్పుడు కూడా మందకృష్ణ మాదిగ గారు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఎందుకంటే వారు కూడా నా సోదర కులస్తులు, నా అన్నదమ్ములు. వర్గీకరణ సమస్య పరిష్కారం తర్వాత అంబేద్కర్ కాలం నుండి ఇప్పటికీ పెండింగ్ లో ఉండబడేటువంటి సమస్యల పట్ల రేపొద్దున ఐక్య ఉద్యమాలు చేయాలి నా సోదరులతో కలిసి అని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారు ఎప్పుడు కూడా విశాల దృక్పథంతోనే ఉంటారు. అంతేగాని వ్యక్తిగత దోషాలకి ఏనాడు కూడా మందకృష్ణ మాదిగ గారు దిగజారలేదు, మాట్లాడలేదు. అలాంటి వ్యక్తిత్వం మందకృష్ణ మాదిగ గారిది కానే కాదు. కాబట్టి నా మాల సోదరులకు, నా మాల మేధావులకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి మాల మేధావులారా, మాల చదువుకున్నటువంటి విద్యావంతులారా, చేతనైతే ఈ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క చైతన్య రథాన్ని ముందుకు తీసుకువెళ్ళే ప్రయత్నం చేయండి. అంతేగాని వర్గీకరణ పేరు మీద, ఉమ్మడి రిజర్వేషన్లు మేమే చేసుకుంటామనే పేరు మీద మీరు కానీ ఇలాగే వ్యవహరిస్తూ ఉంటే మాత్రం ఖచ్చితంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క భావజాలాన్ని మందా కృష్ణ మాదిగ గారు ఆ చైతన్య రథాన్ని భవిష్యత్తులో తీసుకువెళ్తారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి చేతనైతే మీరు సహకరించండి, కానీ దయచేసి మీరు అడ్డుకోవాలని చెప్పేసి కుట్రలు చేస్తూ ఉంటే మాత్రం యావత్ ఈ సమాజం చూస్తూ ఉండదు. ఈ సమాజంలో ఒక రాజకీయ పార్టీ అన్నా మీకు అనుకూలంగా ఉందా చెప్పండి. కనీసం ఒక ప్రజా సంఘం అన్నా మీకు మద్దతుగా ఉందా చెప్పండి. ఈ దేశంలో 3 కమిషన్లు వేశారు. లోకూరు కమిషన్ 1965లో వేస్తే లోకూరు కమిషన్ కూడా మాలలు అభివృద్ధి చెందారు, మాలలను షెడ్యూల్ కులాల జాబితా నుంచి తొలగించండి అని చెప్పేసి లోకూరు కమిషన్ కూడా చెప్పింది కదా. అలాగే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ వేశారు. జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ కూడా ఆనాడు షెడ్యూల్ కులాల్లో ఉండబడినటువంటి అన్ని కులాలకు న్యాయం జరగాలంటే ఏబిసిడి వర్గీకరణ జరగాలని చెప్పేసి రామచంద్రరాజు కమిషన్ కూడా వర్గీకరణకు అనుకూలంగానే తీర్పునిచ్చింది కదా. అలాగే ఆనాడు యూపీఏ ప్రభుత్వం జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ రిపోర్ట్ కూడా కేంద్ర ప్రభుత్వానికి ఆనాడు పెద్దలు ప్రధాని మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు మరి కేంద్ర ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తే ఆ నివేదికలో కూడా ఈ షెడ్యూల్ కులాల్లో సమానత్వం రావాలంటే బీసీలో ఏ విధంగా ఏబిసిడి వర్గీకరణ ఉందో ఆ విధంగా షెడ్యూల్డ్ కులాల్లో కూడా ఏబిసిడి వర్గీకరణ వచ్చినప్పుడు మాత్రమే సమానత్వం వస్తుందని చెప్పేసి జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ కూడా తీర్పునిచ్చింది కదా. మరి కమిషన్లు అనుకూలంగా తీర్పునిచ్చింది, ఈ దేశంలో ఉండబడినటువంటి అన్ని రాజకీయ పార్టీలు వర్గీకరణకు అనుకూలంగా తీర్పునిచ్చింది, ఈ దేశంలో ఉండబడినటువంటి ఈ దేశ ప్రధాని కూడా వర్గీకరణకు అనుకూలంగా మద్దతు ఇవ్వడం జరిగింది. ఈ దేశంలో ఉండబడినటువంటి అత్యున్నత న్యాయస్థానం కూడా వర్గీకరణకు అనుకూలంగా తీర్పునివ్వడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మన ముఖ్యమంత్రి గారు కావచ్చు, లేదంటే ఈ దేశంలో ఉండబడినటువంటి మెజార్టీ ముఖ్యమంత్రులందరూ కూడా వర్గీకరణకు అనుకూలంగానే మద్దతునిచ్చారు కదా. మరి మీ పక్షాన న్యాయం అని చెప్పేసి నిలబడింది ఎవరు చెప్పండి? మీ పక్షాన న్యాయం అని నిలబడింది ఎవరో చెప్పండి. కాబట్టి దయచేసి మాలా సోదరులారా, ఇకనైనా కానీ వర్గీకరణ ప్రయత్నాన్ని ఆపేసి మాదిగలతో చేతులు కలిపి అంబేద్కర్ కాలం నుండి ఏదైతే పెండింగ్ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారం కోసం మాదిగలతో చేతులు కలపడానికి మీరు ముందుకు రావాలని చెప్పేసి ఈ కడప జిల్లా కేంద్రం నుంచి సభా వేదికగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.